జగన్ టైంలో వేలాది సచివాలయాలు కట్టారు. కొన్ని అద్దెకు తీసుకున్నారు, కొన్ని కట్టారు. రైతు భరోసా కేంద్రాలు కట్టారు. అలాగే ఆసుపత్రులు కట్టారు వేలాదిగా. అలాగే కాలే స్కూళ్ళు నాడు నేడు కింద కట్టారు. ఇన్ని చేస్తే ఒక్కొక్క బిల్డింగ్ మీదన వారం రోజులు స్టోరీలు రాయొచ్చు. కానీ వాళ్ళకి మీడియా లేదు. ఆ ఉన్న సాక్షి వచ్చేటప్పటికి అప్పుడు జగన్ మీద ప్రతిపక్షం చేస్తున్న దాడిని తిప్పికొట్టే కార్యక్రమమే సరిపోయింది తప్ప డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ని ప్రచారం చేసుకోలేకపోయింది. లేకపోతే వేలాది భవనాలు కట్టి వేలాది మందికి, లక్షలాది మందికి ఉద్యోగం ఇచ్చిన ప్రచారం చేసుకోవడం చేతకాక అసమర్థుడుగా, లేకపోతే గనక ఉన్మాదిగా, లేదంటే గనక విధ్వంస పాలన కిందన విపక్షపు చేసిన ప్రచారం మధ్య నలిగిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే అమరావతిలో ఈడ్చిపెడిదంతా ఇప్పటికి వంద బిల్డింగులు లేవు. ఈడ్చిపెడిదంతా వంద బిల్డింగులు లేవు. స్టిల్ నో గవర్నమెంట్ కట్టింది. అప్పుడు కట్టినటువంటి సెక్రటరేట్, అసెంబ్లీ అయ్యి మూడు, ఏది తర్వాత హైకోర్టు.